మేషరాశి ప్రేక్షకులకు స్వాగతం. 2026 జనవరి మాసంలో మేషరాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం, శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. ఇక రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహ రాశిలో సంచారం. ఇక సూర్యుడు జనవరి 14వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక శుక్రుడు జనవరి 13వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. బుధుడు జనవరి 17వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు జనవరి 16వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహ సంచారం వలన మేష రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ ఒక మాసంలో ప్రథమార్థం ఏదైతే ఉందో, అంటే జనవరి 1వ తేదీ నుంచి జనవరి 15వ తేదీ వరకు ఉన్న ఈ సమయం అంతా కూడా ప్రతి పనిలో కూడా ఆటంకాలు, ఆర్థిక విషయాలలో సామాన్యంగా ఉంటుంది. అలానే సోదరులతో కొన్ని ఇబ్బందులు, విద్యార్థుల చదువుల పట్ల అశ్రద్ధ చూపించడం లాంటిది. అలానే తండ్రికి సంబంధించిన మీ తండ్రి గారు గనక ఏదైనా ఉద్యోగం చేస్తూ ఉంటే, లేదా మీ తండ్రి గారికి సంబంధించిన ఆస్తి విషయాలలో ఆటంకాలు ఎక్కువయ్యే సూచనలు, అలానే తండ్రి ఆరోగ్యం విషయాలలో ఒడిదుడుకులు, అలానే ఈ ప్రయాణం విషయంలో కూడా చాలా ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. శని ఎవరికైనా మీ జాతకరీత్యా దశాభుక్తి గనక జరుగుతూ ఉంటే, శని బలహీనంగా ఉంటే, సో ఈ సమయంలో ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. లేదంటే ఇబ్బందులు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఇంటా బయట కూడా ఒత్తిడులు ఏర్పడే సూచనలు మొదటి 2 వారాలు కూడా ఉండబోతుంది. తర్వాత అంటే మూడో వారం, నాలుగో వారం దశమ స్థానంలోకి ఈ గ్రహాల ఒక సంచారం ప్రారంభమవుతుంది. ఇక్కడ మీకు ఉద్యోగపరమైన అభివృద్ధి చూస్తారు. ఉద్యోగం ఇంకా వెతుకుతున్నాను, దొరకట్లేదు అని ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో ఈ మూడో వారం నుంచి ఉద్యోగ ప్రయత్నాలలో చాలా అభివృద్ధిదాయకంగా ఉండబోతుంది. అంటే ఉద్యోగం దొరకడం లాంటిది, మానసిక ప్రశాంతత, మీరు అనుకున్న పనులన్నీ కూడా కరెక్ట్ గా చేయగలుగుతారు. అలానే ముఖ్యంగా మీకు ఏదైతే రావాల్సిన ప్రమోషన్ కావచ్చు, ఇంక్రిమెంట్లు కావచ్చు, ఈ జనవరి 15వ తేదీ తర్వాత రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అలానే కొత్త ప్రాజెక్ట్స్ మీకు రావడము, వాటిల్లో మీకు బిజీగా ఉండడము, ఇలాంటివి ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉంటుంది. అంటే ఈ దశమ స్థానం మీద ఈ పంచమాధిపతి సూర్యుడు ఎప్పుడైతే గ్రహ సంచారం మొదలవుతుందో అప్పటి నుంచి, అలానే మీ రాశ్యాధిపతి కూడా దశమ స్థానంలోకి ఎగ్జాల్టెడ్ పొజిషన్ లో ఉండడము, ఇది ఉద్యోగ విషయాలలో చాలా సానుకూలమైన ఫలితాలలో మిమ్మల్ని తీసుకెళ్తుంది. అలానే కొత్త ఉద్యోగం కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళకి ఇది చాలా అనుకూలమైన సమయం. అలానే కొత్త ప్రాజెక్టులు, అలానే కొత్తగా మీకు బాధ్యతలు కూడా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ ఒక మేషరాశి వాళ్ళకి ఇలాంటి సిచ్యుయేషన్ ఏర్పడబోతుంది. అయితే వాహనం విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. ర్యాష్ డ్రైవింగ్ చేయవద్దు, లేదంటే ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. రాత్రిపూట ప్రయాణాలని తప్పించండి మేషరాశి వాళ్ళు, లేదంటే ఇబ్బందులు మీకు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అలానే ఈ ఆస్తి విషయాల్లో కూడా కొంచెం నిదానంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. లేదంటే అక్కడ కూడా ఇబ్బందులు వచ్చే సూచనలు కూడా ఉంటాయి. శరీర బద్ధకం కూడా ఉంటుంది. ఆరోగ్యం విషయాల్లో కూడా మొదటి 2 వారాలు కొంచెం కాస్త ఇబ్బందిదాయకంగానే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ యొక్క ప్రతిరోజు కూడా మేషరాశి వాళ్ళు సూర్య నమస్కారము, ఆదిత్య హృదయం చదువుకోవడము చాలా మంచిది. అలానే ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య కరవాలంబ స్తోత్ర పారాయణ చేసుకోవడము చాలా మంచిది. ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఇంతసేపు మనం ఏమి చెప్పుకోవచ్చామో ఇవి గోచార ఫలితాలు మాత్రమే. జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకంలో మనం పుట్టినప్పుడు జాతకంలో గ్రహస్థానాలు గనక బాలేకపోతే, అక్కడ గ్రహగతులు చాలా ఇబ్బందిగా ఉంటే పంచమాధిపతి, నవమాధిపతి, లగ్నాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి వీళ్ళు చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తారు. వీళ్ళు గనక బలహీనంగా ఉండి అష్టకవర్గ బిందువులు గనక వాళ్ళు దశమ స్థానంలోకి లేదా పంచమ స్థానంలోన ఎక్కువ అష్టకవర్గ బిందువులు లేకుండా ఒక 20, 25 పాయింట్స్ గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయండి. వాళ్ళ జీవిత కాలంలో కొంచెం ఇబ్బందులు పడుతూనే వెళ్ళాలి. మెయిన్ దశమ స్థానం ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు ఒక వ్యక్తి అంటే దశమ స్థానం బలహీనంగా ఉంటుంది అని అర్థం. వాళ్ళ జాతకరీత్యా దశమాధిపతి ఎవరు, ఆ దశమాధిపతి ఎక్కడున్నాడు, D10 చార్ట్లో దశమాధిపతి ఎక్కడున్నాడు, సో మళ్ళీ D10 చార్ట్లో ఏ లగ్నం ఏర్పడింది, ఇవన్నీ చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. అలానే మనం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం, అసలు జాతకాలు మ్యాచ్ చేసుకోకుండా చేసుకుంటున్నాం. చాలా మంది ఏమైపోయింది అంటే పేరు బలాలు మాత్రమే చేస్తున్నారు, అందులోన పేరు చేంజ్ చేయడం అనేది కూడా చేస్తున్నారు. ఇవన్నీ చేస్తే పేరు చేంజ్ చేయగానే అవి సరిపోతుందా? మీరే తలరాతని మార్చగలమా? మీరే ఆలోచించండి. సో జాతకరీత్యా ఉన్న ఇద్దరికి ఉన్న అక్కడ దోషాలు ఏమున్నాయి, సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, ఏ బిఫోర్ మ్యారేజ్ ఏ పరిహారాలు చేసుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, అది ఆలోచించాలి. పేరు బలాలు మాత్రమే చూస్తున్నారు, జాతకాలు ఎవరు సరిగ్గా చూడట్లేదు, జాతకాల గురించి పట్టించుకోవట్లేదు. అలానే పేరు చేంజ్ చేయగానే మనకంతా ఓకే అయిపోతుంది, పేరు చేంజ్ చేయగానే దాన్ని కూడా పద్ధతిగా చేయాలి, పేరు చేంజ్ అనేది కూడా. సో దీన్ని గుర్తించుకోండి. సో జాతకం చాలా ఇంపార్టెంట్. సప్తమాధిపతి, మనము వివాహం కళత్రకారకుడు ఎవరు, ధారాకారకుడు ఎవరయ్యారు, లగ్నాధిపతి ఎలా ఉన్నారు, ఇవన్నీ చూసుకొని మనము ముందడుగు వేస్తే చాలా మంచిది. అలానే ఈ 2026వ సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3-4 మాసాలు ఏప్రిల్ వరకు కూడా ఎక్కువ వాహన అపఘాతాలు అయ్యే సూచనలు కెమికల్కి సంబంధించిన కెమికల్ ఫ్యాక్టరీలో ఏదైనా ఎక్స్ప్లోజివ్ జరిగే సూచనలు కూడా ఉండబోతుంది. అగ్ని దురంతాలు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే కుజ బుధులు ఇద్దరు కూడా నియరెస్ట్గా సంచారం చేస్తూ ఉన్నారు, క్లోజ్ డిగ్రీలో సంచారం చేస్తున్నారు. కాబట్టి కొంచెం అగ్ని ప్రమాదాలు, కరెంటుకి సంబంధించిన పవర్కి సంబంధించిన విషయం, ఎలక్ట్రిక్ పవర్కి సంబంధించిన విషయాల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్ వృత్తిలో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. లేదంటే వాహన ప్రమాదాలు ఇలాగే ఎక్కువ అయ్యే సూచనలు, అగ్ని ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి 2026 ఏప్రిల్ వరకు కూడా. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా చూసుకొని ప్రతిరోజు మృత్యుంజయ మంత్రాలని పఠించుకుంటూ, ప్రతిరోజు కూడా నిత్యం కూడా దేవతా ఆరాధన చేస్తూ కొంచెం భయంతో రోడ్డు పైన ఎక్కడానికి ప్రయత్నం చేయండి. అలానే రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.